రైతు మిత్రులందరికీ నమస్కారం. పంపు డెలివరీ తీసుకున్న తర్వాత మీరు చేయవలసిన మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో పూర్తి వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకు ఇక్కడ పీటీఓ కనెక్టింగ్ ఉంటుంది. ఈ పీటీఓ కనెక్టింగ్ లో వచ్చేసి ఇక్కడ ఒక ప్లస్ ఒకటి, ప్లస్ ఇక్కడ ఒకటి మైనస్ ఒకటి, రెండు పీటీఓలు ఉంటాయి. ఇవి ఒక 3-3 ఇంచులు అనేది మీ ట్రాక్టర్ కు ఇక్కడ పీటీఓ, ట్రాక్టర్ పెట్టుకున్న పీటీఓ అనేది కనెక్టింగ్ చేసుకునే దగ్గర ఎంత పెద్ద సైజు 2 ఇంచుల 3 ఇంచుల ఎంత పెద్దగా అవుతుందో ఇది కట్ చేసుకొని ఈ కనెక్టింగ్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ప్లస్ ఇక్కడ పీటీఓకు ఇక్కడ హోల్ ఇవ్వడం జరిగింది. ఈ హోల్లో కూడా మీరు కంపల్సరీ ఇక్కడ గ్రీస్ మెయింటైన్ చేసుకోవాలి. ప్లస్ థర్డ్ వచ్చేసి ఏంటంటే మీకు రైతు సోదరులకు ఇక్కడ వచ్చేసి ఇది టూల్ కిట్ బాక్స్. మీకు ఏమైనా అత్యవసర పరిస్థితుల్లో ఉన్న టూల్స్ ఉన్నా ఇందులో పెట్టుకోవచ్చు. సెకండ్ పీటీఓ కనెక్ట్ చేసుకున్న తర్వాత మేజర్ గా వచ్చేసి ఏంటంటే ఇక్కడ మీరు ఇలాగే యాజ్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ హోల్ ఉంటుంది. ఇది చాలా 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 అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్. ప్రతి ఎవ్రీ డే అనేది ఇందులో గ్రీస్ కొట్టాలి. ఇందులో రెండు బేరింగ్స్ వస్తాయి. ఆ రెండు బేరింగ్స్ ఏంటంటే మనకు పీటీఓ అనేది ఫ్రీగా తిరగడానికి అనేది ఉపయోగపడుతుంది. ఇందులో గ్రీస్ కొట్టకపోతే బేరింగ్లు పోయి మనకు ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ బెడ్ అనేది మనకు లేత్ మిషన్ మీద ప్రెస్సింగ్ ద్వారా రావడం జరుగుతుంది. అలా మీరు గ్రీస్ కొట్టుకోకపోతే ఇందులో ఉన్న రెండు బేరింగ్లు పోయి మనకు ప్రాబ్లం రావాల్సి వస్తుంది. అప్పుడు ఇప్పటికే చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ఈ పీటీఓ మరియు ఈ పీటీఓ కట్ చేయకుండా ఫిట్ చేస్తే ఏమవుతుందంటే ఇక్కడికి బెడ్ ఈ విధంగా క్రాక్ వచ్చేసి పలిగిపోవడం జరుగుతుంది. సెకండ్ వచ్చేసి ఇక్కడ మనకు 3 గేట్ వాల్స్ ఇవ్వడం జరుగుతుంది. 3 గేట్ వాల్స్ లో వచ్చేసి ఈ రెండు వచ్చేసి వైపర్లకు వెళ్తాయి, ఇది ఒకటి వచ్చేసి ఆటో రోల్కి వెళ్తుంది. అంటే మనం ఏ విధంగా అయినా దేనికైనా ఫిట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి టోటల్ గా 2 in 1 model. ఇది మనకు వైపర్లు అనేది బ్రాస్ గన్నులు ఇవ్వడం జరుగుతుంది. మేము ప్రతి ఒక్క రైతన్నకి ఏం చేస్తున్నామంటే వైపర్లు షాప్ దగ్గరనే రన్నింగ్ చేసి ఇలా పెన్సిల్ మార్క్ అనేది ఇస్తున్నాము. ఈ పెన్సిల్ మార్క్ ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే మనకు డెలివరీ ఇచ్చినప్పుడు మళ్ళీ యాజ్ గా తీసి ఇలాగే ఫిట్ చేసుకోవచ్చు. మేము డెలివరీ ఇచ్చేటప్పుడు ఈ బోల్ట్ ఈ బోల్ట్ లూజ్ చేసి ఇవనేది గన్నులు దగ్గరికి ఇలా మర్చుకొని ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు ఎటువంటి ఎలక్ట్రానిక్ సిస్టమ్ లేకుండా గేర్ బాక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ గేర్ బాక్స్ లో వచ్చేసి మొత్తం గ్రీస్ ఆప్షన్ ఉంటుంది. ఎటువంటి ప్రమాదం అనేది రైతులకు ఎటువంటి ఇబ్బంది అనేది కూడా రావడం ఉండదు. ప్లస్ మేజర్ వచ్చేసి ఇక్కడ ట్విస్టర్ అంటారు. ఇక్కడ బేరింగ్ ఉంటుంది. ఈ బేరింగ్ కూడా కంపల్సరీ మనము గ్రీస్ మెయింటైన్ చేసుకోవాలి 300 మీటర్స్ పైప్ కి. ఇది డ్రమ్ము కింద మన గేట్ వాల్ కూడా జరుగుతుంది. మేజర్ గా వచ్చేసి ఇది 12 HP పంపు, థర్డ్ వచ్చేసరికి 12 HP పంపు. ఈ పంపులో వచ్చేసరికి మేజర్ పార్ట్ వచ్చేసి ఇది ప్రెజర్ వాల్ బుడ్డి అంటారు. ఇది ప్రెజర్ వాల్ బుడ్డి అంటారు. మేము ఇప్పుడు ఈ మిషన్ డెమో చేసినాము, అందుకే ఇది టైట్ గా ఉన్నది. మేము మీకు డెలివరీ ఇచ్చినప్పుడు మామూలుగా ఈ బుడ్డి అనేది కవర్ లో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా కవర్ లో ఉంటది. దీన్ని యాసిస్ గా ఇలా ఉంటది. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి, ఈ ప్లేస్ లో వచ్చేసి గ్రీసు ఎవ్రీ డే అనేది ఎన్నిసార్లు తిప్పితే అంతవరకు గ్రీస్ మెయింటైన్ చేయాలి. ఇందులో కూడా హోల్ ఉంటుంది, ఇందులో ఆయిల్ అనేది పోసుకోవడం జరుగుతుంది. ఈ బుడ్డి అనేది ఈ విధంగా పెట్టుకొని మనము కొంచెం ఇలా నార్మల్ థ్రెడ్డింగ్ తో ఇలా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత మనము వైపర్లకు రన్ చేసినప్పుడు ఈ రెండు గేట్ వాల్ ఎగ్జాంపుల్ వైపర్లకు ఉంటే వైపర్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత పీటీఓ కట్ చేసుకొని రన్నింగ్ చేసిన తర్వాత ఇది లూజ్ ఉన్నప్పుడు దీన్ని యథావిధిగా ఇలా కొంచెం కొంచెం నిదానంగా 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 ఈ విధంగా టైట్ చేసుకోవాల్సి ఉంటుంది. టైట్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఉన్న మీటర్లో ఆర్పిఎం వచ్చేసి వైపర్లో నడిపించినప్పుడు 0, 1, 2, 3, 4 అనేది మనకు నచ్చినంత మాక్సిమం 3, 3.5 వరకు కూడా పెట్టుకుంటారు వైపర్లకు వచ్చేసి. ఎటువంటి ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. ప్లస్ మేజర్గా వచ్చేసి ఇక్కడ ఏంటంటే మీకు వచ్చిన డౌట్, ఈ వైపర్లకు దగ్గర ఉన్నప్పుడు దీనికి ప్రెషర్ వాల్ బుడ్డి ఎన్నిసార్లు వాటర్ నింపుకొని ఎన్నిసార్లు దీన్ని యాస్టిగా ఇలా పెట్టుకొని నడిపించుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ వచ్చే ఈ గేట్ వాల్ వచ్చేసి ఎప్పుడు ఇదే విధంగా లెఫ్ట్ సైడ్ లోనే ఉండాలి. ఈ విధంగా మాత్రం రైట్ సైడ్ లో అనకూడదు కంపల్సరీ. ఇది ఈ పక్కనే ఉండాలి. రైతులు ఖచ్చితంగా గమనించాలి. వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. అర్థం కాకపోతే మళ్ళీ మాకు కాల్ చేయండి. ఈ రెండు వచ్చేసి వైపర్లోకి వెళ్ళిపోతే మీకు ఆటో రోల్ వచ్చేసి మెయిన్ వచ్చేసి ఈ పైపు. చాలా మంది ఏమైతుందంటే ఇది డూట్రాన్ కంపెనీ పైప్ ఇస్తాం మనము. ఇక్కడ మీరు పేరు చూసుకోవచ్చు, ఓన్లీ ఒరిజినల్ డూట్రానే ఉంటుంది. ఇది రన్ చేసినప్పుడు కొంతమంది పగులుతుంది పైపు, దీనికి ఎట్లా మేము చర్య తీసుకోవాలి, ఎట్లా రన్ చేసుకోవాలి అనేది చాలా మంది చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి వైపర్లకు ఉన్న రెండు గేట్ వాళ్ళు ఈ విధంగా బంద్ చేసుకొని మనకు ఆటో రోల్ సంబంధించిన పైప్ ఇది యాజ్ ఇక్కడికి వెళ్ళిపోతుంది. ఈ 300 మీటర్ల పైపు రన్ చేసిన ప్రతిసారి నేను రైతులకు చెప్తున్నా, చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఈ ప్రెజర్ వాల్ బుడ్డి యథావిధిగా ఈ విధంగా లూజ్ చేసి పెట్టుకొని, దీన్ని లూజ్ చేసి పెట్టుకొని ఇది అనేది పీటీఓ రన్ చేసిన తర్వాత నిదానంగా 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 టైట్ చేస్తూ ఉంటే దీన్ని టైట్ చేయకంటే ముందు కూడా ఇందులో నుంచి ఈ గేట్ ఈ పైపులో నుంచి కొంచెం హెయిర్ వాటరు ఖాళీ ఉన్న టైంలో పైపులోకి హెయిర్ వెళ్తుంది కాబట్టి ఇందులో వచ్చేసి హెయిర్ బయటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇది లూజ్ ఉంటుంది కాబట్టి ఈ లూజ్ ఉన్న తర్వాత ఏమవుతుందంటే ఈ విధంగా నిదానంగా నిదానంగా ఇలా టైట్ చేసుకుంటూ టైట్ చేసుకుంటూ పోతా ఉంటే ఇక్కడ ఆర్పిఎం కూడా 2, 3, 4 అనేది రావడం జరుగుతుంది. ఇలా ఎప్పుడు ప్రతిసారి యథావిధిగా మనకు 500 లీటర్ల ట్యాంక్ నింపుకొని 300 మీటర్ల పైప్తో రన్ చేసుకొని మొత్తం లాక్కెళ్ళి కొట్టిన తర్వాత వాటర్ అయిపోయినప్పుడు యథావిధిగా మనకు అక్కడ మనకు వాటర్ అయిపోయినప్పుడు రొటేట్ చేసుకోవచ్చు. రొటేట్ చేసుకున్నాక ఏమవుతుందంటే ఇక్కడ వచ్చేసి గేట్ వాల్ కూడా మనకు కొన్ని వాటర్ ఉన్నప్పుడు ఈ ప్రెషర్ వాల్ బుడ్డి యథావిధిగా మనము ఈ విధంగా లూజ్ చేసుకొని దీన్ని మళ్ళీ గేట్ వాల్ కూడా మనము ఈ విధంగా బంద్ చేసుకొని ఆటో రొటేట్ ఈ పెడల్ ఇలా తొక్కినామంటే మనకు అనేది ఈ పైపు రొటేట్ కావడం జరుగుతుంది. మీరు మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే ప్రెషర్ వాల్ బుడ్డి అనేది గ్రీస్ ఎప్పుడూ మెయింటైన్ చేస్తూ ఉండాలి. సెకండ్ పాయింట్ మేజర్ ఇంపార్టెంట్ అంటే 300 మీటర్ల పైపు ఉపయోగించినప్పుడు ప్రెషర్ వాల్ బుడ్డి ఇది ఎన్నిసార్లు అయినా సరే లూజ్ చేసుకొని వాటర్ మొత్తం ఈ గన్నుల నుంచి బయటకు వెళ్ళిన తర్వాత దీన్ని యథావిధిగా టైట్ చేసుకుంటే మనకు పైపు పగులగడం అనేది 100కు 100% జరగదని నేను రైతు మిత్రులకు చెప్తున్నాను. మీరు తెలియక ఏమైనా డైరెక్ట్ దీన్ని ఇదే విధంగా ఫుల్ టైట్ చేసి పీటీఓ ఆటోమేటిక్గా రన్ చేస్తే ఏమవుతుందంటే ప్రెషర్ ఒకటేసారి ఓవర్ స్పీడ్ పైప్ ద్వారా వెళ్ళి ఈ ఇందులో నుంచి వాటర్ అనేది బయటికి రాక ఓవర్ ఫ్లో అయిపోయి పైప్ అనేది హెయిర్ వచ్చి పగలడం జరుగుతుంది. ఇక మేజర్ గ్రీస్ వచ్చేసి ఇక్కడ గ్రీస్ కొట్టుకోవాలి. ప్లస్ ఇక్కడ బేరింగ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ వైపర్లకు ఉంటుంది. మొత్తము ఈ విధంగా అంత గ్రీస్ మెయింటైన్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ గ్రీస్ నిప్పాల్సి ఉన్నాయో. ప్లస్ వెనక పక్క పుల్లి కూడా ఉంటుంది. వాటర్ తీసేందుకు కిందగా మనకు గేట్ వాల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ మాకు కాల్ చేయండి, మేము కూడా వివరిస్తాము. పంపులో వచ్చేసరికి ఆయిల్ ఎప్పుడైనా సరే పంపు లెవెల్ పెట్టుకుంటే ఈ విధంగా ఇందులో సగానికి రావడం జరుగుతుంది. ఎవ్రీ కొత్తగా ఇచ్చినప్పుడు, మేము ఇచ్చినప్పుడు 50 పంపుల తర్వాత ఆయిల్ మార్చుకోండి. ఆ తర్వాత క్యాస్ట్రోల్ ఒరిజినల్ ఆయిల్ వాడండి. 200, 250 పంపులకు ఒకసారి కూడా ఆయిల్ మార్చుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. మేజర్గా మీరు మెయింటైన్ చేయాల్సింది పీటీఓ బెడ్ అండి. ఇక్కడ గ్రీస్ కొట్టుకోవాలి, ఇక్కడ హోల్ ఉంటుంది ఈ ప్లేస్లో, అది చాలా ఇంపార్టెంట్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. జై హింద్.